నమస్తే, welcome to SS 999 News. నేను ఆశ. విశాఖపట్నం అల్లూరి సీతారామరాజు జిల్లాలో కొండలెక్కుతూ, వాగులు దాటుతూ, రహదారి సదుపాయం లేని ప్రాంతాలలో కూడా గిరిపుత్రులకు నేరుగా వైద్య సేవలు అందించడంలో అల్లూరి జిల్లా డి.పి.హెచ్.ఎన్.ఓ జి.భూలోకమ్మ ముందుంటున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈదులపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల వజ్రభరి గ్రామంలో నివాసముంటున్న నవజాత శిశువుకు వైద్య సేవలు అందించేందుకు గంట సేపుకు పైగా ఎత్తైన కొండను ఎంతో క్లిష్టమైన మార్గంలో కాలినడకన డిపిహెచ్ఎన్ఓ భూలోకమ్మ తన సిబ్బందితో కలిసి చేరుకొని ఎత్తైన కొండపై నివాసముంటున్న గిరిపుత్రులకు, నవజాత శిశువుకు టీకా వేశారు. ఈ సందర్భంగా డిపిహెచ్ఎన్ఓ భూలోకమ్మ శిశువు, బాలింత ఆరోగ్య సంరక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలియజేశారు. ఎటువంటి ఆహారం తీసుకోవాలి బాలింతలకు వివరించారు. విధి నిర్వహణ పట్ల అంకిత భావంతో సిబ్బంది ఎన్ని కష్టాలు పడినా ఆనందంగా సేవలు అందిస్తారని చెప్పడానికి భూలోకమ్మ సిబ్బంది సేవలే అందుకు నిదర్శనమని పలువురు గిరిపుత్రులకు ప్రశంసలు వర్షం కురిపించారు.
టీకాలు వేసే టైంలో పరిగెట్టుకుని వచ్చేస్తున్నావు అంట.
నేను లేదు, నేను ఊరికే అక్కడే వచ్చి తిని అప్పుడే వచ్చేసింది నాకు.
ఈ రెండు సార్లు కూడా వచ్చేసారట కదా, 2 నెలల నుంచి.
వచ్చేసింది. ఇందా.
ఫస్ట్ కాన్పమ్మా?
సెకండ్ కాన్పు మేడం.
సెకండ్. ఫస్ట్ పాప, బాబా?
పాప చచ్చిపోయింది.
పాప.
నడుస్తూ ఉండేది.
నడుస్తుంది. ఎక్కడ తీసుకెళ్ళావు పాపని? ఎక్కడ తీసుకెళ్ళావు? ఇక్కడే ఉంచావా? కూర్చో, కూర్చో.
కూర్చో, కూర్చోమ్మా, నువ్వు కూడా కూర్చో.
కూర్చోమ్మా. ఈ టీకాలు ఏమీ నష్టం కలిగించదు.
వాళ్ళు తీసుకుంటాను.
ఇది తీసుకో. ఈ టీకాల వల్ల ఎవరు నీవు వద్దంటున్నావా?
కాదు. వ్యాక్సిన్ కోసం ఎవరు వద్దంటున్నారు అంటున్నారు మేడం. మేము
ఎవరు చెప్పలేదు మేడం.
టీకాలు వేయించొద్దని మీ అత్త మామ ఎవరైనా చెప్పారా?
లేదు, మేము కూడా చెప్పాము.
చెప్పలేదు.
మరి పోయిన నెల ఎంత బాధ పెట్టి.
కరెక్ట్ టైంకి పారిపోతున్నావు.
నువ్వు కరెక్టేనా చెప్పే మాట చెప్పు.